రవిబాబు నువ్వు వెళ్ళు.
ఇది ఏది పట్టేటట్టు
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
మహాత్మా గాంధీ జోహార్, మహాత్మా గాంధీ జోహార్, మహాత్మా గాంధీ.
జోహార్, జోహార్, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ,
ఈరోజు మన భారతదేశానికి
మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
స్వతంత్రాన్ని సాధించినటువంటి మహత్తరమైనటువంటి వ్యక్తి అహి అహింసావాది గాంధీ మహాత్ముడు గారు గాడిసే చంపడం అనేది చాలా దురదృష్టకరం. వారు ఈ దేశానికి వారి యొక్క చివరి రక్త బొట్టు వరకు కూడా అనునిత్యము భారతదేశానికి స్వతంత్రం కావాలన్నటువంటి పోరాడినటువంటి మహాత్ముని యొక్క ఈనాటి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం చాలా దురదృష్టకరమైనప్పటికీ స్మరించుకోవాల్సినటువంటి అవసరం భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తికి అవసరం అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనం అందరం వారికి దండనేసి మరి నివాళులర్పించడం కూడా చాలా దురదృష్టకరమని తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా మా మా తమ్ముడు చింత్రియాల మండల మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఎస్సీ డిపార్ట్మెంటు అన్న పెద్దన్న టీవీఆర్ గారు, అదేవిధంగా తమ్ముడు మన శ్రీనివాస్ గారు, అదేవిధంగా తమ్ముడు వాసు గారు, తమ్ముడు బసవరాజు గారు, సరిత గారు, అదేవిధంగా శీలం వారు, మన వల్ల యూత్ అధ్యక్షుడు తమ్ముడు ప్రదీప్ గారు, మరి మన అనుకున్నటువంటి తమ్ముడు వరుణ్ గారు, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, నానికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారం.
నాన్నగారు పెట్టించిన విగ్రహం ఇది.
ఇది వారి నాన్నగారైన పాండురంగారావు గారు పెట్టినటువంటి విగ్రహాన్ని వారి కుమారుడైన పురిశెట్టి శ్రీనివాస్ గారు కొత్త విగ్రహాన్ని అతి తొందరలోనే ఇక్కడ ప్రతిష్ఠించి దీన్ని మంచిగా అది చేసి కంసం విగ్రహాన్ని ఇచ్చేటందుకు ముందుకు వచ్చినందుకు తమ్మునికి ప్రత్యేక ధన్యవాదాలు.
వారికి ధన్యవాదాలు. ధన్యవాదాలు.
పాత మార్కెట్ నందు గాంధీ గారి విగ్రహం ఎన్నో సంవత్సరాలుగా ఉంది. ఈ యొక్క గాంధీ విగ్రహాన్ని మా తండ్రి కురిచేటి పాండురంగారావు గారు ఈ విగ్రహాన్ని ఆ రోజున బహుకరించారు. ఈరోజు విగ్రహం కూడా కొంత శిథిలావస్థకు వచ్చిన పరిస్థితుల్లో ఉదయం వీరయ్య గారు ఆయన, సీనన్న ఇది మీరు మీ నాన్నగారు పెట్టించిన విగ్రహం, దీన్ని మళ్ళీ నువ్వు ఒక కాంస్య విగ్రహం పెట్టించని చెప్పిన ఆయన సెలవిచ్చారు. ఆయన మాటని నేను ఏ రోజు తూచా తప్పకుండా పాటిస్తూ వస్తున్నాను. ఈరోజు కూడా దాని మీద ఆయన చెప్పినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని, కాంస్య విగ్రహాన్ని వచ్చే అక్టోబర్ రెండో తారీఖు నాటికి దీన్ని ఇక్కడ నిలబెట్టి ఉదయం వీరయ్య గారి చేతుల మీదుగా దాన్ని ఓపెన్ చేస్తా అని చెప్పనని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.